చైర్మన్ ఆ రోజు ఏం చేయలేదు.
అధికారులు ఏమని చూపిస్తున్నారు?
చైర్మన్ ఇచ్చిండు, అధికారులు ఏం పట్టించుకోలేదు. చైర్మన్ లెక్కలేకే లేదు వాళ్ళకు. 5 ఏళ్ల నుండి ఆ రోజు కూడా ముందే చెప్తే వాళ్ళ మాట వినుకుంటా అన్నారు చెప్తే
5 ఏళ్ళ నుంచి అంటే మున్సిపాలిటీ ఉంటే చెప్పులు కదా.
ఇప్పుడు కూడా అట్లే సార్, ఏం జరుగుతుంది?
ఏం లేదు కదా.
కాదు, మా గౌరవమే లేదు.
అడగడమే మేము తప్పు, అడగడమే మేము తప్పు. నేను రాజకీయ లబ్ధి కోసం అడగల. ప్రజలు నాకు ఓట్లు వేసినారు, ప్రజల తరపున నేను మాట్లాడుతాను. ఈ రోజు ముక్కు పిండి వసూలు చేస్తాను ట్యాక్సులు.
3 రూపాయలు ఇంట్రెస్ట్ వసూలు చేసినారు.
లక్ష రూపాయలు
ప్రతిరోజు ట్యాక్స్ కలెక్షన్స్ తప్ప వేరే చేయని మాకేం బాధ లేదు. ట్యాక్స్ కలెక్షన్ చేయాల్సిందే, అభివృద్ధి జరగాల్సిందే. ఎక్కడ జరుగుతుంది అభివృద్ధి? ఎవరు చేస్తున్నారు?
మున్సిపాలిటీ డబ్బులన్నీ పక్కదారి పడతా ఉన్నాయి.
ఎక్కడ ఏమీ జరగలేదు. ఏమి సీఎం
ఎవరు చేయండి. ఇప్పుడు మేము అబ్జెక్షన్ చేయడం లేదు. ప్రజలు ఏమడుగుతున్నారు? మీ ఇంటి కాలువ వేసినారు. ఇక్కడ మన ఇంటికాడ నువ్వు ఏం చేస్తావు? 24 గంటలు ఎమ్మెల్యే వెనకంటే తిరుగుతుంటావు, మున్సిపల్ ఆఫీస్లో ఉంటావు.
ఓకే మేడం, మేము కూడా ఏకీభవిస్తాం. ఎందుకంటే మళ్ళీ ఏ వార్డు
మదనపల్లి మున్సిపాలిటీ, ఒక నిమిషం మేడం, మదనపల్లి మున్సిపాలిటీలో సిఎఫ్ఎంఎస్ జరిగితేనే డబ్బులు వస్తాయి, మాకు కూడా తెలుసు. అంటే ఇప్పుడు మా వార్డులకు వచ్చేటప్పుడే సిఎంఎంఎస్ లో డబ్బులు రావు.
మేడం, మీరు
ఇంకేడైనా మీరు చెప్పించారు.
అంటే వాళ్ళు పెడతా ఉన్నారు.
అక్కడ పని చేస్తాయి. ఇప్పుడు మాది 16వ వార్డు సార్. 16వ వార్డుకి సంబంధించి ఏమేమి వర్కులు చేసిందో చెప్పండి. ఒక్క కల్వర్ట్ అది మీరు కొనసాగిస్తే ఇప్పుడు ఒక కల్వర్ట్ అది చాలా ఘోరమైన. అజెండా రద్దు చేస్తున్నాము. ఆమోదం లేదు దీనికి.
ఎన్నిసార్లు ఇచ్చినాం అడుగు, ఎన్నిసార్లు ఇచ్చినాం?
కూడా కొందరు ఉన్నారు. కొందరు అధికారులు పక్కదావ పట్టిస్తున్నారు. క్షేత్రస్థాయిలో దృష్టి సారించడం లేదు. ఎక్కడ నీడ్ ఉంది, ఎక్కడ పేదవారు ఉన్నాడు, ఎక్కడ మురికి వాడలు ఉన్నాయి, ఎక్కడ ఏం పెట్టాలా, పెట్టిండే కాంట్రాక్టర్ ఎట్లా కోఆర్డినేట్ చేసుకోవాలా, ఎట్లా పని చేసుకోవాలా అనేది. మీరైతే క్షుణ్ణంగా వస్తున్నారు ప్రతిరోజు రెండు. ఎస్సీ ఎస్టీ ఫండ్ ఏ వార్డులు అయితే నిర్ణయించారో ఆ వార్డులకు యథావిధంగా కేటాయించాలి. ఎస్సీ ఎస్టీ వార్డులకు ఏదైతే బడ్జెట్ కేటాయించామో ఆ యొక్క ఫండ్స్ ని కేటాయించాలి. అధికారుల నిర్లక్ష్యం వైఖరి, వివక్ష, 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 వివక్ష.